నమస్తే, welcome to prime nine న్యాయం కోసం. ఒక ల్యాండ్ మనం కొన్న తర్వాత కొన్ని రోజులకి అది ఇతరుల పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ అవ్వడం అనేది మనం గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాం. అలా జరిగినప్పుడు అసలు ఏం చేయాలి? భూమి కొనేటప్పుడు తీసుకో అంటే తీసు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలా లీగల్గా చాలా ఇష్యూస్ ఉంటాయి. మరి లీగల్గా దాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఇలాంటి ఎన్నో సందేహాలు చాలా మందికి ఉంటాయి. ఈ విషయాలకు సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు కోటిపల్లి అయ్యప్ప గారు, M Tech, M B A L L M, M A mass journalism, M A economics. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
నమస్తే అండి. Good morning madam.
అంటే ఇతరుల పేరు మీద రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఏం చేయాలి అనే విషయాల కంటే ముందు అసలు భూమి కొనేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లీగల్గా ఎలా వెళ్ళాలి, అంటే ఏమేమి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు కానీ తీసుకునేటప్పుడు కానీ ఏ ఏ విషయాలు పరిగణలోకి తీసుకోవాలంటారు?
మనం భూమి కొనుక్కునేటప్పుడు అండి మదర్ డీడ్ అనేది మనం పరిశీలించాలి. లింక్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ లింక్ డాక్యుమెంట్స్లో ఉన్న సర్వే నెంబరు ఒక లింక్ నుంచి ఇంకో లింక్కి కరెక్ట్గా వచ్చాయా లేదా, సర్వే నెంబర్ ఎంత, హౌస్ అయితే డోర్ నెంబర్ కరెక్ట్గా వచ్చిందా లేదా, దానికి హౌస్ ట్యాక్స్ ఉందా లేదా, అదే అగ్రికల్చర్ ల్యాండ్ అయితే మ్యూటేషన్ ఉన్నదా లేదా. ఇంకో సర్టిఫికేట్ కూడా మనం తీసుకోండి, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఓసీ అంటాం. ఏదైనా ఇప్పుడు మన హైదరాబాద్లో హైడ్రా వాళ్ళు కొట్టేస్తున్నారండి, అది నివాస ప్రాంతాలకి అనుకూలంగా ఉందా లేదా అనేది ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అనేది మున్సిపాలిటీ వాళ్ళు కానీ కన్సర్న్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇస్తూ ఉంటారు. అలాగే ఆర్టీసీ సర్టిఫికేట్ ఒకటి ఉంటుందండి, రికార్డ్స్ ఆఫ్ రైట్స్. ఇది రెవెన్యూ భూమి మనం ఏదన్నా కొంటే రికార్డ్స్ ఆఫ్ రైట్స్ ఆ సర్టిఫికేట్ కూడా మనం పరిశీలించి, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఇవన్నీ పరిశీలించిన తర్వాత ఒక అన్ని డాక్యుమెంట్లో కూడా సర్వే నెంబర్ కరెక్ట్గా ఉందా, ఆస్తికి మా ఫ్యామిలీ ట్రీ అనేది చూడాలండి. ఒక ప్రాపర్టీ ఒకరి నుంచి ఎలా వచ్చింది, ఎవరి దగ్గర నుంచి ఎవరికి ఎలా వచ్చింది, అది కరెక్ట్గా వచ్చిందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకుని అప్పుడు మనం రిజిస్ట్రేషన్కి మూవ్ అవ్వాలండి.
అంటే కొనేటప్పుడు ఈ జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవాలి.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే లింక్ డాక్యుమెంట్స్ అని కొంతమంది ఇస్తూ ఉంటారు. ఆ లింక్ డాక్యుమెంట్లో ఒక సర్వే నెంబర్ ఉంటుంది, దాని తర్వాత వచ్చినటువంటి డాక్యుమెంట్కి వేరే సర్వే నెంబర్ ఉంటుంది. ఇటువంటి ఇష్యూస్ కూడా చాలా మంది మోసపోతూ ఉన్నారు. అలాగే లింక్ డాక్యుమెంట్లో ఏదైతే సర్వే నెంబర్ ఉందో, డోర్ నెంబర్ అయితే ఉందో, అక్కడ వీధి పేరు కానీ అన్ని మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. అలాగే మ్యూటేషన్
అయితే అయ్యప్ప గారు, ఇప్పుడు మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాము. సరే, మీరు చెప్పినట్టుగా ఇవన్నీ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా, లింక్డ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ చూసి తీసుకోవాలని అంటున్నారు. బట్ కొన్ని రోజులుగా మనం చూస్తున్న ఒక పెద్ద ఇష్యూ ఏంటంటే, మనం కొన్న తర్వాత వేరే వాళ్ళు కొనడం, వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి కొనడం, అట్లా ఒక ఇద్దరు ముగ్గురు మన ల్యాండ్ని ఇద్దరు ముగ్గురు తీసుకుంటున్నారు. అండ్ ఇప్పుడు మనం తీసుకున్నట్టు వాళ్ళకి తెలియదు, వీళ్ళు తీసుకున్నట్టు వాళ్ళకి తెలియకుండా ఇలాంటి ఇష్యూస్ జరుగుతున్నాయి కదా. సో ఇలాంటి కేసెస్ జరిగినప్పుడు మనం ఏంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలంటారు?
మనకి రిజిస్ట్రేషన్ యాక్ట్ ఏదైతే నైన్టీన్ నాట్ ఎయిట్ ఏదైతే పొందుపరిచి ఉన్నారో దానికి అనుగుణంగా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మనకు ఒక చట్టం అనేది ఉన్నదండి. ఆ చట్టాన్ని అతిక్రమించి డాక్యుమెంట్ రైటర్స్ కూడా ఈ మధ్యన ఏంటంటే వాళ్ళు ఈసీ అనేది ఉన్నదండి. ఈసీలో కూడా ఏదైతే గవర్నమెంట్ అఫీషియల్ ఈసీ మాత్రమే మనం తీసుకుని దాన్ని వెరిఫై చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు ఈసీ చెక్ చేసుకున్నాం అనుకోండి, దాన్ని మాడిఫై చేసి రిజిస్ట్రేషన్లో కొన్ని ట్రాన్సాక్షన్ తీసేయడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. అలాగే ఫేక్ డాక్యుమెంట్లు ఏదైతే ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి రిజిస్ట్రేషన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దీంట్లో సబ్ రిజిస్ట్రార్ గారి పాత్ర కూడా ఉంటుందని చెప్పి రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు రెండు కీలకమైనటువంటి జడ్జ్మెంట్స్ ఇవ్వడం జరిగింది. జస్టిస్ సోమయాజులు ఏదైతే ఉన్నారో బెంచ్ ఏదైతే ఉందో అక్కడ one fifty one forty five by two thousand twenty వన్లో క్లియర్ కట్ గా మనకి nineteen nought eight registration act eighty two B eighty two A sub section లో కూడా ఆ ప్రకారం కూడా డాక్యుమెంట్ రైటర్లు కూడా ఈ ఏదైతే అఫెన్స్ లో ఇన్వాల్వ్ అవుతారని, అలాగే four sixty eight I P C, four sixty seven, అలాగే ఫోర్ సిక్స్టీ ఫోర్ ఏదైతే ట్యాంపరింగ్ చేయడం కానీ తప్పుడు ధృవీకరణ పత్రాలు చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఇన్ని ఇన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా మోసం చేస్తూనే ఉన్నారండి. ఒక భూమిని వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం అంటే ఇప్పుడు డిటిసిపి అప్రూవల్ అనే ఒకటి ఉన్నదండి. డిటిసిపి అప్రూవల్ అంటే ఏంటంటే land and building rules two thousand two ప్రకారం ఎలా నిర్మించాలి, అలాగే D T C P director of town and country planning అని చెప్పి మనం ఏదైతే ఉన్నాయో ఇవన్నీ అప్రూవల్స్ కరెక్ట్ గా ఉన్నాయా లేదా అన్ని చెక్ చేసుకోవాలండి. ఒక డిటిసిపి లేఅవుట్ ఒకటి చూపించి వేరే డిటిసిపి పొందలేనటువంటి లేఅవుట్లు అమ్మిన దాఖలాలు అనేక కేసులు మనం చూస్తూ ఉన్నాం. మనం మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మ్యూటేషన్ సర్టిఫికేట్ ఉండాలి, ఆక్యుపెన్సీ ఉండాలి, పొజిషన్ సర్టిఫికేట్ ఉండాలి, మున్సిపాలిటీ ట్యాక్స్ ఉండాలి, ఈసీ ఉండాలి. ఇవన్నీ చెక్ చేసుకున్నాక ఒకవేళ మనం మోసపోయామని తెలిస్తే మనకు అమ్మిన వారి మీద చట్ట ప్రకారంగా మనం కేసు పెట్టాలి.
రైట్
సిఆర్పిసి నైన్టీ వన్ ప్రకారం కూడా పోలీసు వారు ఏదైతే కన్సర్న్స్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళని నివేదిక కోరి దాని ప్రకారం ఎవరైతే ఈ తప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెడతా ఉంది. అలాగే one nought seven C C R P C proceedings ప్రకారం కూడా వాళ్ళ మీద కూడా శాంతి భద్రత విఘాతం కలుగుతుంది, ఒకే భూమిని మల్టిపుల్ వ్యక్తులకి రిజిస్ట్రేషన్ చేస్తున్నారని ఆ సెక్షన్ కూడా ప్రయోగించే అవకాశం ఉంది. మన లీగల్ కూడా అప్రోచ్ అవ్వచ్చు.
రైట్ అయ్యప్ప గారు, పరిగి నుంచి అనూప్ రెడ్డి లైన్లో ఉన్నారు, కాలర్ చూద్దాం. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మాది భూమి పట్ట భూమి సార్, తాతలనాది సార్. చెరువు కట్ట ఉంది పెద్దల పట్ట భూమిలో.
ఓకే అండి.
అది మా మా చిన్నాయన కొడుకు అవతల సర్వే నెంబర్ హైవే ఉంది, దాంట్లోకి వెళ్ళి రెండు వందల యాభై ఐదు. ఆయన మన దాంట్లో తప్పుడు రిజిస్ట్రేషన్ ఆయన నెంబర్ వేసి మా భూమి కబ్జా చేస్తున్నాం సార్. తప్పుడు లేఅవుట్ చేసి గ్రామ పంచాయతీ ఆ లేఅవుట్ చేసి చేసి కబ్జా చేసేసినాడు.
మీరు ఇమీడియట్ గా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీకు పట్టా ఇష్యూ అయినటువంటి ఒక సర్టిఫికేట్ తీసుకుని పోలీస్ స్టేషన్ లో మీరు కంప్లైంట్ ఇస్తే ఆ పోలీస్ వారు వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేస్తారండి.
అచ్చా, సర్వేకి పెట్టినాం సార్, అస్సలు వస్తలేరు సార్. ఎంత చెప్పి కలెక్టర్ ఆఫీస్లో హైకోర్టుకి వెళ్ళి స్టే కూడా తెచ్చుకున్నాం నా భూమి కాడికి. దాంట్లో పద్నాలుగు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు మా పాలు దిద్దుకురు రికార్డు దిద్ది అట్లా లాసు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ వీళ్ళు తిప్పలు పెడుతున్నారు సార్. ఇద్దరు ముగ్గురు ఆ లేఅవుట్ మొత్తం దిద్ది తప్పుడు రిజిస్ట్రేషన్. ఆయనకు ఐదు సీట్లే వస్తుంది, ఐదే ఓన్గా ఇష్టం ఉన్నట్టు జరుగుతున్నారు. అంత అధికారులు అందరు మోసం చేస్తున్నారు అట్లా.
మీరు మళ్ళీ హైకోర్టులో మీరు ఏదైతే మీ దగ్గర ఆధారాలన్నీ తీసుకుని హైకోర్టులో ఒక రిట్ వేస్తే ఖచ్చితంగా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఎవరెవరు ఉన్నారో ల్యాండ్ సర్వే చేయమని చెప్పి, రీసర్వే చేయమని చెప్పి, మీరు రెవెన్యూ అథారిటీలు ఎవరెవరు ఏమేం చేస్తున్నారో అవన్నీ తీసుకెళ్ళి హైకోర్టులో రిట్ పిటిషన్ వేస్తే మీకు న్యాయం జరుగుతుంది.
ఓకే సార్, అట్లా సార్. అది స్టే ఆర్డర్ ఉంది సార్, అట్లే హైకోర్టు స్టే ఆర్డర్ కూడా ఉంది.
ఆ, స్టే ఆర్డర్ ప్రకారం వాళ్ళు చేయకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసుకోవాలండి మనం.
గవర్నమెంట్ అది పట్టా కూడా సార్.
స్టే ఆర్డర్ ప్రకారం అధికారులు కనుక కోర్టు ఉత్తర్వులను పాటించకపోతే వారు కోర్టు ధిక్కరణ నేరం కింద వాళ్ళ మీద ఇంకో మనం ఫైల్ చేయాలండి హైకోర్టులో.
ఓకే. అయితే అయ్యప్ప గారు, ఇంతకీ మనం మొదట్లో మాట్లాడుకున్నట్టు ఫస్ట్ ఒకతను ల్యాండ్ తీసుకున్న తర్వాత వాళ్ళకి తెలియకుండా వేరే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు కదా. ఓకే, మీరు చెప్పిన సొల్యూషన్ ప్రకారం చూసుకుంటే ఇప్పుడు ఆ ల్యాండ్ అనేది ఫస్ట్ తీసుకున్న వాళ్ళకే చెందుతుంది కదా.
అవును, హండ్రెడ్ పర్సెంటేజ్ అండి.
దాన్ని ఎలా మనం అంటే రిటర్న్ ఎలా తీసుకోవాలి? ఇప్పుడు మనది కాదని చెప్పేసి వేరే వాళ్ళు ఏం చేస్తారు, వేరే వాళ్ళకి అమ్మేస్తూ ఉంటారు, వీళ్ళకి తెలియకుండా వాళ్ళకి అమ్మేస్తూ ఉంటారు కదా. మరి మళ్ళీ మొదటికి రావాలి అని అంటే ఏంటి ప్రాసెస్, ఎలా ఉంటుంది, ఏం చేయాలి?
మనం, మనం చట్టం మనం ఇమీడియట్ గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి. మన భూమిని ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో సెక్షన్ I P C four sixty eight ప్రకారం మనం క్రిమినల్ కేసు ఫాలో అవ్వాలి.
documents కూడా మన దగ్గర ఉంటాయి కాబట్టి అవి చూపించవచ్చు.
ఎట్ the same time మనం కోర్టుల్లో కూడా ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేయమని చెప్పి మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ తోటి ఎన్కంబరెన్స్ ఈసీ అలాగే నకళ్ళు ఇవన్నీ తీసుకుని వెళ్ళి మన కోర్టులో సర్టి సర్టిఫికేట్ కాపీస్ తోటి మనం ఒక దావా వేసుకోవడం జరుగుతుందండి. దావా వేస్తే ఖచ్చితంగా ఆ భూమి మళ్ళీ మనకి పూర్తి స్థాయిలో హక్కులన్నీ కూడా వస్తుంది. అలాగే ఈసీలో కూడా వేరే వాళ్ళ పేరు చూపిస్తూ ఉంటుందండి ఎవరైతే లాస్ట్ రిజిస్ట్రేషన్ అయ్యారో.
ఓకే
దాన్ని కూడా మనం ఐజీ ఇన్స్పెక్టర్ జనరల్ కి మనం కంప్లైంట్ పెడితే nineteen nought eight registration act eighty two ప్రకారం ఎవరైతే తప్పుడు రిజిస్ట్రేషన్ చేశారో వాళ్ళకి సెవెన్ ఇయర్స్ ఇంపోజ్మెంట్ పడుతూ ఉంటుంది, శిక్ష పడుతుంది. ఆ రకంగా కూడా ఇన్స్పెక్టర్ జనరల్ కి, పోలీస్ వారికి, అలాగే చట్ట ప్రకారంగా మనం ముందుకెళ్తే మనం లీగల్ రైట్స్ కి మనం పొందగలుగుతాం.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. శ్రీనివాస్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి శ్రీనివాస్ గారు, మీ క్వశ్చన్ ఏంటి అడగండి.
ఒకటి మా మా ఇంటి మా ఇంటి ఎదురుగుండా ఒక ఖాళీ స్థలం ఉందండి, two hundred square yards.
okay Okay
okay అండి.
అయితే అది ఏమైందంటే కబ్జాదారులు కబ్జా చేసేస్తున్నారు. వాళ్ళ గవర్నమెంట్కి కంప్లైంట్ ఇచ్చినా ఎవరు ఏం పట్టించుకోవట్లేదండి.
ఉమ్.
మరి దాన్ని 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 గవర్నమెంట్లో ఇస్తే మినిస్టర్ గారు ఎన్లార్జ్ చేసినా కలెక్టర్ గారికి పంపినా ఎవరు ఏం తీసుకోవట్లేదు. దాన్ని ఎట్లా చేయాలి చెప్పండి మీరు, అట్లా చేస్తున్నాను.
మీరు మీరు ఖచ్చితంగా ఆ సైట్కి మున్సిపాలిటీ పరిధిలో ఉంటే రీసెంట్గా మనకి కొన్ని చట్టాలు వచ్చినాయి రెండు వేల ఇరవై ఒకటిలో. ఆ చట్టం ప్రకారం మీరు ఇమీడియట్ గా హౌస్ ట్యాక్స్ వేయమని చెప్పి ఖాళీ స్థలాలు కూడా ట్యాక్స్ వేయించుకోవచ్చు. రెండు, మీరు ఇంజంక్షన్ ఆర్డర్ ఏదైతే ఉందో ఎవరైతే మీకు కబ్జాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళ మీద మీ స్థలాన్ని కబ్జా చేయకుండా ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకోవడం అనేది చేస్తే మీకు నా ఉపశమనం కలుగుతుంది.
అక్కడ అటు సైడ్ ఏం చేశారంటే మొత్తం ప్రొజెక్షన్స్ అన్నీ అయితే ఓపెన్ చేశారండి.
అదండి, మీ మీ స్థలానికి ట్యాక్స్ ఒకటి తీసుకోండి ఇమీడియట్ గా. మున్సిపాలిటీ పరిధిలో ఉంటే ట్యాక్స్ ఖచ్చితంగా తీసుకోండి. మీ పేరును ఉన్నట్టు ట్యాక్స్ తీసుకోండి. ఆ ట్యాక్స్ ని బేస్ చేసుకుని మీరు ఏదైతే ఇంజంక్షన్ ఆర్డర్ పొందండి. ఇంజంక్షన్ ఆర్డర్ తర్వాత ఎవరైనా మీరు మీ స్థలంలోకి ఎవరైనా ప్రవేశిస్తే వాళ్ళు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతారు. కోర్టు ధిక్కరణ నేరం కింద వాళ్ళని చట్టపరమైనటువంటి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. కరీంనగర్ నుంచి రాజయ్య లైన్లో ఉన్నారు. హలో
హలో
రాజయ్య గారు,
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి, మాట్లాడండి.
మేడం నాకు ఒక టెన్ గుంటాస్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది మేడం. అయితే అది నేను ఒక విలేజ్ లో మా విలేజ్ లో తీసుకున్నాడు మేడం మా డాడీ ఒక పర్సన్ దగ్గర నుంచి.
ఓకే,
అయితే ఇప్పుడు రీసెంట్ గా సర్వే నెంబర్ ఆన్లైన్ లో చూస్తే ఏమొచ్చిందంటే వేరే వాళ్ళు మాకు తెలియకుండా వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్నారు. అది ఎప్పుడో అసలు ఇల్లీగల్ పట్టా వేసుకున్నారు మేడం. వితౌట్ అమ్మిన వాళ్ళ కన్సర్న్ లేకుండా ఎవరికి తెలియకుండా వాళ్ళు చేసుకున్నారు. ఒక ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి వాళ్ళ పేరు మీద ఉన్నట్టు మాకు తెలిసింది మేడం. ఇప్పుడు ఆన్లైన్ లో మా డాడీకి ఏం చదువు రాక అది చేసుకోలేదు మేడం, మాకు ఇంకా రీసెంట్ గా తెలిసింది. అయితే ఇప్పుడు అమ్మిన పర్సన్ కానీ ఇప్పుడు విలేజ్ లో ఉన్న ప్రతి వ్యక్తి కానీ మాకు ఇప్పుడు మేము సంతకాలు పెట్టడానికైనా ఎక్కడైనా ఇప్పుడు విలేజ్ రెవెన్యూ సభలల్లా వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు మేడం. మరి దాన్ని ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అని మేడం?
ప్రజెంట్ పొజిషన్లో ఎవరున్నారండి మీ సైట్ లో?
అయ్యప్ప గారు.
అంటే అది మామూలుగా చెట్లు పెట్టి మా పిన్ని వాళ్ళే, వాళ్ళు బాబాయ్ వాళ్ళే వాళ్ళే ఉన్నారు. కానీ అది మేము కొన్నట్టుగా మా డాడీ వాళ్ళు కొన్నట్టుగా విలేజ్ వాళ్ళకు అమ్మిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి తెలుసు సార్. అందరు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు రెవెన్యూ సభలల్లో మేము అడిగితే ఊరు సర్పంచ్ తో సహా
మీరు R O R act, registration records of revenue act మీరు ఏదైతే ఉందో దాని ప్రకారం మీరు కలెక్టర్ కలెక్టర్ గారికి కింద ఎంఆర్ఓ అధికారులు మీ భూమిని ఎలాగ తప్పుగా మ్యూటేషన్ చేసి వన్ బిలో ఎక్కించారని చెప్పి మీరు కంప్లైంట్ ఇవ్వండి. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని ఎంక్వైరీ చేయమని, అలాగే మీకు కొలతలకి పెట్టుకోండి.
సార్.
ఏదైతే మండల సర్వే సర్వే రిపోర్ట్ ఆధారంగా మీరు కొలతలు పెట్టుకోండి. ఈ రెండు రిపోర్ట్లు బేస్ చేసుకుని మీరు కలెక్టర్ గారు ఎవరైతే ఎవరి హయాంలో ఏ ఎంఆర్ఓ గారు అయితే తప్పు చేశారో వారి మీద కూడా మీరు కంప్లైంట్ పెట్టండి. అలాగే మీరు ఆర్టీ యాక్ట్ ద్వారా మీరు ఈ భూమి ఎవరి పేరు మీద ఉంది, ఇన్ని సంవత్సరాల క్రితం ఇది ఎవరు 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 ఎక్కిచ్చారు, అప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారు ఎవరని చెప్పి మీరు ఆర్టీ యాక్ట్ ప్రకారం కూడా సమాచారం తీసుకుని అన్ని సమాచారాలు బేస్ చేసుకుని మీరు కలెక్టర్ గారిని సంప్రదించి, అలాగే మీరు అక్కడ కూడా న్యాయం జరగకపోతే మీరు కోర్టు ద్వారా మీరు దాని మీద పొజిషన్ మీరు ఏదైతే ఉందో మీ పొజిషన్లో ఉన్నది కాబట్టి మీరు కోర్టు ద్వారాగా మీరు తెలుసుకోవచ్చు అండి.
అలాగే అధికారులను కూడా ఒక పార్టీ కింద చేర్చి వాళ్ళు మీరు న్యాయం పొందొచ్చు.
రైట్, నెక్స్ట్ కాల్ చేద్దాం. నెక్స్ట్ కాల్ చేద్దాం. అయ్యప్ప గారు యాదాద్రి నుంచి ఆండాళ్ళు లైన్లో ఉన్నారు. హలో,
మేడం
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే మేడం. కొంచెం ల్యాండ్ తీసుకున్నాము. అంటే ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది, రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయలేదు, బాండు అన్నీ రాసిచ్చారు. రమ్మనంటే డబ్బులు తీసుకోరు, రిజిస్ట్రేషన్ చేస్తలేరు మేడం.
ఓకే అండి.
ఓకే,
ఓకే అండి. మీకు అగ్రిమెంట్ రాశారు, అగ్రిమెంట్ లో టైం అనేది ఉన్నదండి? మీరు అమౌంట్ ఇచ్చినట్టు అన్ని మీరు రాసుకున్నారా? అందులో సాక్షులు గట్రా ఉన్నారండి అగ్రిమెంట్ లో?
అందరు అన్నీ ఉన్నాయి
మీరు అన్ని ఉంటే కోర్టు ద్వారాగా మీకు అది ఏదైతే భూమి రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మీరు కోర్టుకి మీరు ఆశ్రయిస్తే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ కోర్టు వారు చేయిస్తారండి. మీరు మీరు మిగతా అమౌంట్ ఏమైనా ఇవ్వాల్సి వస్తే అగ్రిమెంట్ కాల టైంకి మీరు ఏమైనా మిగతా పెండింగ్ ఏమైనా అమౌంట్ ఉంటే కోర్టు వారికి కట్టి కోర్టు ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోగలుగుతారండి.
సార్. కాదు మేడం, కొంచెం ఏమైందంటే బిడ్డ అల్లుడు రాసిచ్చారు తండ్రి పేరు మీద.
ఆ, ఎవరు రాసి ఇచ్చినా మీరు అగ్రిమెంట్ ఉన్నది కదండి, ఆ అగ్రిమెంట్ ప్రకారం మీరు కోర్టుని ఆశ్రయిస్తే కోర్టు వారే రిజిస్ట్రేషన్ చేసేస్తారండి మీకు.
అవును, పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇచ్చాను మేడం.
పోలీస్ స్టేషన్ కాదండి, మీరు కోర్టుని ఆశ్రయించాలి. ఇది civil nature of civil conduct కాబట్టి కోర్టుని ఆశ్రయించాలండి.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. యశోద చింతలపూడి నుంచి. హలో.
మాది ఉమ్మడాస్తి ఉందండి, పదహారు సెంట్లు. పదహారు సెంట్లు ఉమ్మడాస్తి ఉందండి. అది మా ఆడపడుచులు ఇప్పుడు దెబ్బలాడుతున్నారండి మా మీద. అది ముగ్గురు అన్నదమ్ములు పంచుకోలేదండి ఇంకా.
ఓకే
ఓకే, మీరు పసుపు కుంకుమ ఉమ్, మీరు పసుపు కుంకుమ మాన్యం కింద మీ ఆడపడుచులకి ఎవరికైతే పెళ్లినాటి టైంలో ఏమన్నా ఆస్తులు ఇచ్చినట్టు ఏమన్నా రిజిస్ట్రేషన్ అయినట్టు ఏమన్నా ఆధారాలు ఉన్నాయండి మీకు?
వాళ్ళ పెళ్ళై ఇరవై ఏళ్ళు అయిందండి. వాళ్ళకి రిజిస్ట్రేషన్ వాళ్ళు వికలాంగులు అంటే వాళ్ళు పెళ్లి కాక మునిపే వాళ్ళకి ఒక ఆవిడకి డెబ్బై ఐదు సెంట్లును ఒక ఆవిడకి అరెకరం పేరు పెట్టేసేసి వాళ్ళ పెళ్ళిళ్ళు పురుళ్ళు అన్నీ మా చేతుల మీద జరిగాయండి. మామయ్య గారు అత్తయ్య గారు కాలం చేశారు.
ఉమ్,
వాళ్ళు వాళ్ళేమో మా పెద్ద మా చిన్నాడపడుచేమో ఆవిడ బ్లైండ్ అండి, ఏలూరు మున్సిపల్ ఆఫీస్లో జాబ్ అండి. ఆవిడ పెద్ద ఆడపడుచుకు పిల్లలు లేరండి, భర్త లేడు, బాధ్యత మా మీద ఉందండి. మాది నాలుగు పోర్షన్ల ఇల్లు. మేము ఇరవై ఏడేళ్ళుగా అందులోనే ఉంటున్నామండి.
ఓకే అండి.
ఈ మధ్యగా మేము బీఫారం కొనుక్కొని అందులో ఇల్లు కట్టుకొని ఇవతలకి వచ్చేసామండి. మా ఆడపడుచు అందులో ఉంటుందండి.
మీకు ఆ పదహారు సెంట్లు మీ ముగ్గురు అన్నదమ్ముల పేరునుంది. ఆ మీకు ఆడవారికి ఏదైతే ఉందో పసుపు కుంకుమ మాన్యం కింద డబ్బు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. మీకు ఇప్పుడు ఆ పొజి మీకు ఏదైతే పదహారు సెంట్లు ఉందో అది మీ ముగ్గురు పార్టీషన్ చేసుకోవాలి, అంతే కదండి?
అది అవునండి, మేము ముగ్గురు పార్టీషన్ చేసుకోవాలి. కాకపోతే నాకు అంటే బాధ్యత మేము చూస్తా ఉన్నామండి, హక్కు కావాలంటండి.
మీరు
ఇప్పుడు భర్త లేడు, వికలా
ఆ, హక్కు కావాలంటే అండి, ఇప్పుడు మీరు ఏదైతే వాళ్ళకి పెళ్లి కాలం నందు ఇచ్చారో ఆ డాక్యుమెంట్లన్నీ కూడా వాటికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి వాటి ఆ ఆస్తి అనేది అందులో కూడా మీకు హక్కు ఉంటుందండి. ఈ ముగ్గురు మగవారికి కూడా ఆ హక్కు అనేది వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి లాంఛనాలు ఏదైతే ఉన్నదో అది కూడా వాటా కిందే పరిగణించబడుతుందండి. వాళ్ళకి ఆస్తి ఆస్తి వాటా కిందే పరిగణించబడుతుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు ఏదైతే ఇద్దరికి ఇచ్చారో ఆడపడుచులకి ఆ పొలం ఎంతైతే ఇచ్చారో దాన్ని, అలాగే ఇప్పుడు ఈ పదహారు సెంట్లు మొత్తం అంతా వేసుకుని వెళ్ళి పార్టీషన్ సూట్ అనేది మీరు కోర్టులో ఫైల్ చేయవలసి ఉంటుందండి. లాయర్ గారిని వెళ్ళి లాయర్ గారి దగ్గరికి వెళ్ళి పార్టీషన్ సూట్ మీరు ఫైల్ చేసి వాళ్ళకి పెళ్లి కాల మంది ఇచ్చినటువంటి ఆస్తి ఇవన్నీ కూడా మీరు ఫైల్ చేస్తే కోర్టు వారు మీకు పార్టీషన్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతూ ఉందండి కోర్టు నుంచి.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం అయ్యప్ప గారు. రావులపాలెం నుంచి సాయిబాబా లైన్లో ఉన్నారు. హలో,
నమస్తే. నమస్తే నమస్తే సార్.
నమస్తే అండి, మాట్లాడండి.
నమస్తే అండి.
అదే మాది మొన్న మొన్న రీసర్వే చేయకండి, అందులోని ఎఫ్ఎంబిలో తగ్గించేసారు సార్. అంటే సెంట్లు తగ్గించలేదు కానీ ఎఫ్ఎంబి తగ్గించేసారు ఒక రెండేసి మీటర్లు. దాని గురించి అసలు మేము ఎవరిని సంప్రదించాలంటే ఇక్కడేమో సచివాలయంలో కంప్లైంట్ పెట్టుకోమన్నారు, పెట్టుకున్నారు, పట్టించుకోలేదండి.
ఓకే అండి, మనకి
దాని గురించి అసలు మేము
ఓకే అండి, మీకు సర్వే చేసి రిపోర్ట్ ఇచ్చినప్పుడు మీ భూమి తగ్గింది మీ రీసర్వేలో అని చెప్పి మీకు ఏమన్నా మీకు నోటీస్ ఏమన్నా ఇచ్చారండి?
నోటీసులు అంటే ఇవ్వలేదు కానండి, ఇప్పుడు ఆ ప్రింట్ అయ్యి వచ్చినాయండి, అవి తీసి చూసాకనే తెలిసిందండి నాకు.
అలా కాదండి, మీకు ఖచ్చితంగా రీసర్వే చేసాము, మీ భూమి పలానా సర్వే నెంబర్ లో ఉంది, మీ భూమి ఇంత ఎక్స్టెంట్ తగ్గిందని చెప్పి ఇవ్వాలండి.
ఆ పాత ఎఫ్ఎంబికి ఇప్పటికి.
గవర్నమెంట్ ఇటువంటి తేడాల్లో ఉన్నాయని చెప్పి ఐదు సెంట్ల వరకు కూడా మార్జ్ మినిమం అండి మార్జిన్ ఇచ్చింది. ఇప్పుడు తొంభై ఎనిమిది సెంట్లు ఉండాలనుకోండి, ఒక్కొక్కసారి ఒక సెంటు తగ్గొచ్చు పెరగొచ్చు, తొంభై ఏడు తొంభై ఆరు అట్లా ఒక సెంటు రెండు సెంట్లు తగ్గుతుందండి. అది గవర్నమెంట్ ఐదు సెంట్ల వరకు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చిందండి. సర్వే రికార్డ్స్ లో ప్రకారం మన భూమి ఒకసారి భూమి మీదకి వెళ్ళినప్పుడు అంత భూమి ఉండకపోవచ్చు సర్వే చేసినప్పుడు. ఆ సర్వే దాని ప్రకారం ఏంటంటే ఆ ఎక్స్టెంట్ ఆ సర్వే నెంబర్లో ఎంతమంది హక్కుదారులు ఉన్నారు, ఎంతమంది భూమి ఉంది, దాని ప్రకారం ఎంతైతే తగ్గుతుందో దాన్ని అందరికీ తగ్గించి కొంచెం కొంచెంగా తగ్గించి వాళ్ళకి ఆన్లైన్ చేస్తూ ఉన్నారండి. మీకు ఒకవేళ రీసర్వే పెట్టుకోండి, రీసర్వేలో కూడా న్యాయం జరగకపోతే కలెక్టర్ గారిని మీరు సంప్రదించాలి.
ఓకే, నెక్స్ట్ కాల్ చూద్దాం. రాజమండ్రి నుంచి సురేష్ లైన్లో ఉన్నారు. హలో,
నమస్తే అండి.
నమస్తే అండి సురేష్ గారు, చెప్పండి.
అంటే మా ఊరు మేము రాజమండ్రి పనికి వచ్చేసామండి మొత్తం మా అందరూనే. మా తాత ఆస్తి, హలో,
వింటున్నాం.
చెప్పండి.
మా తాత ఆస్తి ఐదుగురు అన్నదమ్ములు మా తాత వాళ్ళని. అయితే ఆ ఆస్తి అందరూ అందరూ పనిచేస్తున్నారండి. ఒక ఇరవై సెంట్ల స్థలం మేము వచ్చేసామండి. మా తాతగారు వాళ్ళు ఏమని అంటున్నారండి అది
మీ మీ తాతగారికి ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ ఆస్తి?
వాళ్ళ నాన్నగారిదండి. అంటే కాగితాలు ఏమి లేవంటండి.
అంటే ఇప్పుడు పార్టీషన్ చేసుకున్నారన్నారు కదా, అందరూ పంచుకున్నారన్నారు కదా, పార్టీషన్ డాక్యుమెంట్ ప్రకారం పూర్వార్జిత ఆస్తి అని చెప్పి రాసుకుంటారు కదండి డాక్యుమెంట్ లో.
డాక్యుమెంట్లు గట్రా ఇంకేమి లేవు అంటున్నారండి వాళ్ళు. అంటే మేము వచ్చేసి యాభై సంవత్సరాలు అవుతుందండి మా నాన్నగారు వచ్చేసి. ఆ ఆస్తి అక్కడ ఉండిపోయింది అన్నవరం దగ్గర అండి.
ఇప్పుడు అనుకుంటున్నారు.
మీరు మీ తాతగారికి వారసులు ఎంతమంది అండి?
మా తా మా తాతగారికి ఐదుగురు అన్నదమ్ములండి వాళ్ళు. మా తాతగారికి ఇద్దరండి, మా నాన్న మా పెద్దనాన్న.
ఓకే అండి. ఇప్పుడు ఫ్యామిలీ మీ ఐదుగురు మీకు సహకరిస్తే అందరు కలిపి ఆ భూమికి పూర్వార్జితం అని చెప్పేసి మీరు పొజిషన్ సర్టిఫికేట్ విఆర్ఓ కానీ కన్సర్న్స్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీరు తెచ్చుకుని ఆ పొజిషన్ ఆ సర్టిఫికేట్ ప్రకారం మీరు పార్టీషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా మీకు ఆ భూమి సంక్రమిస్తుందండి.
ఓకే.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. రఘు జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుంచి. హలో,
మేడం,
చెప్పండి రఘు గారు, మీ సమస్య ఏంటి?
మాకు మేడం ఎకరం పది గుంటలు రెండు వందల అరవై నాలుగు సర్వే నెంబర్ అండి మాది.
ఓకే అండి.
అది వేరే వాళ్ళు పక్క పొంటి వాళ్ళు అది ఎక్కించుకున్నారండి. దాన్ని ఎక్కించుకుంటే మేము ఏం చేసినామంటే మా ల్యాండ్ నెంబర్ దొరకలేదని సర్వేర్ని తీసుకొచ్చినాం. ప్రైవేట్ సర్వేర్ని తీసుకొచ్చి ఇక్కడ చేస్తే మీది రెండు వందల నలభై రెండు వందల అరవై నాలుగులో ఉంది మీది అని చెప్తున్నారండి వాళ్ళు. అంటే వాళ్ళు చెప్తున్నారు. చెప్తే వాళ్ళు మళ్ళీ మీది తప్పు, మీరు వాళ్ళ లంచం ఇచ్చి తీసుకొచ్చిందంటే మళ్ళీ గవర్నమెంట్ సర్వేర్ తీసుకుపోతే కూడా అతను కూడా రిపోర్ట్ ఇచ్చిందండి ఆ విధంగానే.
ఓకే అండి. ఓకే అండి. మీరు మండల స్థాయిలో సర్వే రిపోర్ట్ తప్పున్నప్పుడు మీరు జిల్లా స్థాయి సర్వే అధికారులను కలిసి జిల్లా సర్వేకి మీరు పెట్టుకోవాలండి.
అయితే మేడం
జిల్లా సర్వే గారు రిపోర్ట్ ప్రకారం మీరు ఒకవేళ మీకు న్యాయం జరగకపోతే కోర్టు ద్వారా సివిల్ విషయం అయి ఉన్నది కాబట్టి కోర్టు ద్వారా మీరు న్యాయం పొందొచ్చు.
ఓకేనండి.
రైట్, అయ్యప్ప గారు, ఇప్పటివరకు మనం చూస్తున్న అన్ని కాల్స్లో కూడా మనం ఏదైతే ముందు మాట్లాడుకున్నామో అదే టాపిక్ వస్తుంది. అంటే చాలామంది ఈ సమస్యని ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము కొనుక్కుంటున్నాము, వేరే వాళ్ళ పేరు చూపిస్తుంది కొన్ని రోజుల తర్వాత అని చెప్పేసి ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. అయితే ఎంఆర్ఓ అధికారులు కానీ అక్కడున్న రెవెన్యూ అధికారులు కానీ ఇవన్నీ ఎవరు పట్టించుకోరా ఏంటి? ఇప్పుడు మనకు అమ్మినప్పుడు వేరే వాళ్ళకి ఎలా అమ్మేస్తారు? పోనీ ఆ ల్యాండ్ ఓనర్స్ అయితే ఉంటారు కదా, ఆ ల్యాండ్ మనకైతే ఎవరైతే ఇస్తారో వాళ్ళైతే ఉంటారు కదా, అలా ఎలా ఇచ్చేస్తారు? మన దగ్గర నుంచి వాళ్ళకి ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు?
నిర్లక్ష్యం అండి. అధికారులు చేతివాటం చూపించడం నిర్లక్ష్యం కారణంగా ఒక సర్వే భూమిలో ఒక ఎకరం పొలం ఉన్నదనుకోండి, వాళ్ళకి తక్కువ ఎక్కించడం, ఎక్కువ ఎక్కించడం చాలా సమస్యలు. నాకు ఎక్కువ కేసెస్ అన్ని కూడా civil nature of civil content వచ్చినాయి. ప్రతి కేసు కూడా మా భూమి వేరే వాళ్ళకి ఎక్కించేశారు. ఏంటంటే డాక్యుమెంట్లు అనేవి రెవెన్యూ అధికారులు చేసినటువంటి తప్ తప్పిదాలు. అందుకనే దీని మీద శాశ్వత భూ సర్వే నిర్వహించి, ఈ శాశ్వత భూ సర్వే నిర్వహించినప్పుడు కూడా వాళ్ళ కన్సర్న్స్ ఏ భూ యజమానులు కూడా పిలవకుండా సర్వే చేస్తున్నారండి. ఇది ఒక తప్పిదం అండి.
అవును.
సర్వే చేసి ఒకవేళ తగ్గితే వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చి మీ భూమి ఎంత తగ్గుతుంది అని చెప్పి వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్లు కానీ అన్ని కూడా సబ్మిట్ చేయమని దాన్ని పరిశీలించి మళ్ళీ రీసర్వే కండక్ట్ చేయాలండి. అలా చేయడం వల్ల కొంత సమస్యలు అనేది పరిష్కరించవచ్చు. కానీ రెవెన్యూ అధికారులు ఆ రకంగా చేయకపోవడం వల్లే ఎక్కువ మొత్తంలో సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయండి.
అయితే అయ్యప్ప గారు, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా ఇది తీసుకొచ్చింది, భూభారతి చట్టం కూడా తీసుకొచ్చింది. అంటే డబల్ డబల్ ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ అయినవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి అని.
హ్మ్.
బట్ ఏంటి మన ల్యాండ్ మనకు తిరిగి రావడానికి ఎంత టైం పడుతుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది, చివరిగా మాట్లాడదాం.
మన ల్యాండ్ మనకి అవ్వాలనుకుంటే అండి, మన దగ్గర అన్ని రికార్డ్స్ అన్ని కూడా కరెక్ట్‌గా ఉండాలండి.
ఓకే.
మనం వేరే ఇప్పుడు మనం చూసుకుంటున్నామండి. ఎప్పుడో ఆహ్, ఇప్పుడు హైదరాబాద్‌లో ఇప్పుడు హైడ్రా రంగనాథ్ గారు కూడా చాలా సార్లు చెప్పేదేంటంటే, ఒకళ్ళ భూమిని నల్లాలు పూడ్చేశారు, చెరువులు పూడ్చేశారు. వాటిలికి రెవెన్యూ అధికారులు మేనేజ్ చేసి సర్వే నంబర్‌లు క్రియేట్ చేసి ఆహ్, దానికి దస్తావేజులు గాని, ఒక రికార్డ్ అంతా కూడా మెయింటైన్ చేసి ఒక యాభై సంవత్సరాలుగా రికార్డ్ అంతా కూడా తప్పుడు రికార్డులు మెయింటైన్ చేసి ఒక భూమిని అంటే భూ యజమానికి తెలియకుండానే వాళ్ళ భూమిని కబ్జా చేయడం, పోలీస్ స్టేషన్‌కి వెళ్ళిన న్యాయం జరగకపోవడం, ఆహ్, అట్లాగే రెవెన్యూ అధికారులకెళ్ళినా వాళ్ళు న్యాయం చేయకపోవడం వల్ల ఒక చాలా మంది భూములు కబ్జాలకు గురైపోయాయండి సిటీస్‌లో. ఇవన్నీ జరగ ఇది ఇప్పుడు విశాఖపట్నంలో కూడా ఎక్కువ మొత్తంలో జరిగినాయండి ఇటువంటి. ఎక్కువ కేసులు అయ్యే వస్తున్నాయి. మాకు తెలియకుండా మా భూమిని మా పేరు మేము ఎళ్ళకుండానే రిజిస్ట్రేషన్ మా భూమిని వేరే వాళ్ళు చేసేసారని. ఇవన్నీ ఏదైతే ఉన్నాయో వీటికి కొన్ని సిట్ అనేది ఒక స్పెషల్ దర్యాప్తు చేస్తూ ఉంది విశాఖపట్నం, అలా హైదరాబాద్‌లో కూడా. మనం అప్రోచ్ అవ్వాలండి. గవర్నమెంట్ ఆహ్, అఫీషియల్స్‌ని మనం అప్రోచ్ అయ్యి మనకి ఏదైతే మన దగ్గర రికార్డ్స్ ఉన్నాయో దాని ప్రకారం మనం ఆ రికార్డులు ఏదైతే ఉన్నాయో ఈసీ గాని అన్ని చెక్ చేసుకొని మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం మనం ఉ అధికారులను సంప్రదిస్తే కొంత న్యాయం జరుగుతూ ఉంటుందండి. అది చేయకపోవడం వల్లే, ఈ నిర్లక్ష్యంగా వదిలేయడం వల్లే ఇటువంటి తప్పిదాలన్నీ జరుగుతూ ఉన్నాయండి.
రైట్ అయ్యప్ప గారు, ఇవాళ భూ వివాదాలు అలాగే రిజిస్ట్రేషన్లకు సంబంధించి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అందించారు. మా కాలర్స్ అందరికీ కూడా చాలా చక్కటి ఆన్సర్ చేశారు. Thank you, thank you very much. ఇది వాళ్ళ ప్రైమ్ నైన్ న్యాయం కోసం. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Stay with us.